హిందువులం మేము ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి వారసులం. చెట్టును పూజిస్తాం, పుట్టను పూజిస్తాం, రాతిని పూజిస్తాం, పంచతత్వాలను పూజిస్తాం. సర్వజీవుల్లో ఆ పరమాత్మను చూస్తాం. సర్వుల సర్వుల యొక్క శ్రేయస్సే మాకిష్టం. అహంకారం లేని అభిమానాన్ని చూపిస్తాం. ప్రేమేనా మా స్వధర్మం, శాంతే మా దివ్యగుణం. పవిత్రతకు ప్రాణాన్నిస్తాం. సర్వుల పట్ల వివేకంతో నడుచుకుంటాం. అందరి విజయాన్ని హర్షిస్తాం. అందరి యొక్క ఉన్నతిని గౌరవిస్తాం. సద్గుణశాలులుగా ఈ భూమిపై జీవిస్తాం. సర్వ సుఖమయ ప్రపంచానికి శాంతి, ప్రేమ, ధర్మాల యొక్క స్థాపన గావించే హిందువులం మేము.